Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ సిక్స్టీ టూ. విశాల మనసులో ఏముందో అర్థం చేసుకోలేని పిచ్చివాడేం కాదు పార్వతీశం. విశాల, ఈ విషయంలో నువ్వు కల్పించుకోకు. అమ్మాయి ఊరు దాటి వెళ్లకుండా నీ కళ్ల ముందే ఉండే ఏర్పాటు చేస్తున్నాను. ఇదంతా నీకోసమే అన్నాడు ప్రేమగా నటిస్తూ. ఒక వెర్రినవ్వు నవ్వి, కొత్తగా పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు కానీ, వయసులో ఉన్నప్పుడు కానీ, ఇన్నాళ్ల మన సంసార జీవితంలో కానీ మీరెప్పుడూ నీకోసం ఇది నేను చేశాను అని ఏదీ నా కోసం మీరు చేయలేదు. నేను కూడా ఏదీ మిమ్మల్ని అడగలేదు. ఆయాసపడుతూ తల్లి అలా మాట్లాడుతుంటే పర్ణికకి భయంతో కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. ఇప్పుడు కూడా నా కోసం మీరేం చేయొద్దు, నేను చచ్చిపోతానేమో అని నా మీద జాలి చూపించొద్దు. పర్ణిక జీవితాన్ని ముళ్లదారి చేయొద్దు. వరద మంచివాడు కాదు. వాడికి నా కూతుర్ని ఇచ్చి చేయటం నాకస్సలు ఇష్టం లేదు. ఇది నా ఆఖరి కోరిక అనుకోండి. ఈ విషయంలో ఎవరేం చెప్పినా నేను వినను అని కొంచెం గట్టిగానే చెప్పింది. ఆ మాత్రం చెప్పినందుకే పాపం విశాల గుండెలు ఆయాసంతో ఎగిరిపడుతున్నాయి. ఊపిరి తీసుకోవటం కష్టమైపోయింది. మొదటిసారిగా పర్ణికకి భయం వేసింది తల్లి పరిస్థితి చూసి. అమ్మా అని ఏడుస్తూ తల్లి కాళ్ల దగ్గర కూర్చుంది. అత్తమ్మా, నేను పర్ణికని వదిలేది లేదు. వాళ్ళు అన్నట్టు ఏం జరగదు. మీరు కంగారు పడద్దు. దయచేసి కాసేపు కామ్గా ఉండండి. పర్ణిక, do something అన్నాడు గట్టిగా. విశాల పరిస్థితి చూసి పర్ణిక ఏడుస్తోంది. అరుణ పక్కనే కూర్చొని, పిన్ని నువ్వు మాట్లాడకు అంది. పిన్నికి బాగా బాలేదు, నువ్వు రా అమ్మా అని తల్లికి కాల్ చేసి చెప్పింది అరుణ. వెంటనే అరుణ తల్లిదండ్రులు, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు విశాల దగ్గరికి వచ్చారు. నా చావుని అడ్డుపెట్టుకుని నిన్ను ఇక్కడ కట్టేయాలని అనుకుంటున్నారమ్మా మీ నాన్న. నేను బ్రతికుంటే నువ్వు మళ్ళీ నన్ను చూడటానికి ఎప్పుడైనా వస్తావు. అందుకే నాకు ఈ బ్రతుకు కూడా వద్దు. మీరిద్దరూ కలిసి ఉండడం నాకు కావాలి. ఇలా రా బంగారం అని పర్ణిక చేయి ఆలం చేయి బలహీనంగా పట్టుకుని ఇద్దరి చేతులు కలిపింది. ఆలం, మనం ఇక్కడ నుంచి అమ్మని వెంటనే తీసుకెళ్ళిపోదాం ప్లీజ్ అంది పర్ణిక ఏడుస్తూ. తప్పకుండా, నా మా ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నాను అని అనిరుద్ధికి కాల్ చేయబోయాడు. విశాల మనస్ఫూర్తిగా నవ్వింది. అమ్మా, నిన్ను నాతో తీసుకెళ్ళిపోతాను పదమ్మా, మనం వెళ్ళిపోదాం అని లేస్తున్న పర్ణిక చేయి పట్టుకుంది. పరి బంగారం, నాకు కూడా నీతో వచ్చేయాలనే ఉంది. నేను బావున్నప్పుడు నువ్వొస్తే నీతో తప్పకుండా వచ్చి నీ దగ్గర కొద్ది రోజులు ఉండేదాన్నేమో. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను రాలేను. నా జీవితం ఈ ఊర్లోనే, ఇక్కడే ఆయనకు భార్యగానే వెళ్ళిపోవాలి. అమ్మా ప్లీజ్ అలా అనకు, నాకు భయం వేస్తోంది అంది పర్ణిక చిన్నపిల్లలా ఏడుస్తూ. భయం ఎందుకు బంగారం, ఇదిగో నీకు తోడుని ఇచ్చే వెళ్తున్నాను. నాకు తోచినంత ప్రేమను పంచాలని నీకు తల్లిగా ఈ ఇంట్లో అడుగుపెట్టాను.
నా నుంచి ప్రేమని అందుకుంటూనే నాకు రెట్టింపు ప్రేమని ఇచ్చావు నువ్వు. మీ నాన్న నన్ను దూరం పెట్టినా నీ ప్రేమలో అన్నీ మర్చిపోయాను. నీకు పెళ్లి చేయొద్దని చెప్పాలని ఎదురు తిరగాలని అనుకున్నాను. నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తున్నప్పుడు మీ నాన్నతో పోట్లాడాలని చాలా ప్రయత్నం చేశాను. జీవితమంతా మీ నాన్నని ఎదిరించి బ్రతకాలని అనుకోవడంతోనే సరిపోయింది. ఇక నాకు ఓపిక లేదు. నా బంగారాన్ని బాగా చూసుకుంటావు కదూ, జాగ్రత్త, మనసు కష్టపెట్టకు అని ఆలంని పదే పదే అడిగింది విశాల. ఆ క్షణంలో ఆలంకి విశాల తన తల్లి కాదని అనిపించింది. అనిపించలేదు. పర్ణికని చాలా బాగా చూసుకుంటాను, మీకేం కాదు, మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని మాట ఇస్తుంటే పర్ణికలాగే కళ్ళ వెంట నీళ్లు తిప్పుకున్నాడు. బంగారాన్ని మళ్ళీ ఈ ఊరు తీసుకురావద్దు అని మాట తీసుకుంది ఆలం దగ్గర. ఆలం పర్ణిక ఇద్దరి చేతులు పట్టుకునే ప్రాణాలు వదిలింది విశాల. బంగారాన్ని మళ్ళీ ఈ ఊరు తీసుకురావద్దు అని మాట తీసుకున్న విషయం గురించి పార్వతీశం మండిపడ్డాడు. అంతలోనే కోపం, అంతలోనే భార్య వెళ్ళిపోతుందేమోనని దిగులు మాత్రం అనిపించలేదు. తల్లి మాటలు వినపడకపోవటంతో అలాగే మొహం వైపు చూస్తూ అమ్మా ఇక ప్రాణంతో లేదన్న సంగతి అర్థమై డాక్టర్గా ఎంతోమంది ప్రాణాలు పోతున్నప్పుడు నిర్వికారంగా చూసిన పర్ణిక అమ్మ ఇక లేదు, చనిపోయింది అనుకోగానే చెప్పలేని బాధ గుండెల్లో నుంచి కళ్ళలోకి తన్నుకొని వచ్చింది. విశాలని అలాగే వెనక్కి వాల్చి ఏడుస్తున్న పర్ణికని దగ్గరకు తీసుకున్నాడు ఆలం. పర్ణికని ఆపటం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఎవరికోసం సమయం ఆగదన్నట్టు కదిలిపోతూనే ఉంది. తను ఏం తప్పు చేసిందో తెలిసినా ఆ విషయాన్ని బయటికి చెప్పలేనట్టు పర్ణిక గుండె పగిలినట్టు ఏడుస్తోంది. ముందుగా వచ్చుంటే నీతో వచ్చి నాలుగు రోజులు ఉండేదాన్ని అన్న విషయం తలుచుకొని పదే పదే తిరిగి తీసుకురాలేని సమయాన్ని తలుచుకొని ఏడుస్తోంది పర్ణిక. విశాలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కొడుకుగా గోపాలం, భర్తగా పార్వతీశం పంచుకున్నారు. పర్ణికని దూరంగా ఉంచేశారు. ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆలం చేతుల మధ్య పర్ణికను ఉంచుకొని కాపాడుకున్నాడు ఆ క్షణం. శ్మశానం వరకు వెంటే వెళ్ళింది. ఆడవాళ్లు లోపలికి రాకూడదని బయటే ఆపేశారు. తిరిగి మళ్ళీ పర్ణిక ఇంటిలోనికి వెళ్ళనేలేదు. ఆలంని పర్ణికని వచ్చి తన ఇంట్లో ఉండమని అడిగింది అరుణ. లేదరుణ, ఇక్కడే ఉండి చేసేదేం లేదు. చూసావుగా, పూర్తిగా ఆ ఇంటితో బంధం తెగిపోయింది. ఇక ఎవరికోసం ఉండాలి చెప్పు. నిన్నటి నుంచి నువ్వు కూడా మాతో ఉండి సఫరయ్యావు, రెస్ట్ తీసుకో అన్నాడు ఆలం. ఆలం తీసుకువచ్చేస్తుంటే పర్ణిక దిగులుగా తండ్రి వైపు చూసింది. మొహం తిప్పుకున్నాడు పార్వతీశం. గోపాలం వైపు చూసింది. నువ్వెవరో నాకు తెలియదన్నట్టు చూశాడు. పిల్ల వెళ్ళిపోతుందయ్యా పంతులు, దినం అయ్యేవరకన్నా ఉండమను అన్న ఊరి పెద్దల మాటను విననట్టే ఊరుకున్నాడు. నిలదీస్తే కులం కానివాడిని వెంటబెట్టుకొచ్చింది, నా కూతురెలా అవుతుంది అని లేచి లోపలికి వెళ్ళిపోయాడు. పర్ణిక అంతా వింటూనే ఉంది. అంతా అయిపోయింది, ఇక ఇప్పుడు కొత్తగా నాకు మర్యాదలు ఎవరు చేస్తారు? అమ్మలేని ఇంట్లో నేను ఉండలేను, వెళ్ళిపోదాం అని ఆలం చేయి పట్టుకొని అడిగింది.
అదంతా చూస్తున్న అరుణకి పర్ణిక వెళ్ళిపోవటమే మంచిదని అనిపించింది. ఇదే తలుచుకొని బాధపడుతూ ఉండకు పర్ణి, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు అంది. బాయ్ అరుణ, టేక్ కేర్ అని పర్ణికని కారులో కూర్చోబెట్టాడు ఆలం. పర్ణిక వెళ్ళిపోతుంటే ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది అని పాట దూరంగా ఎక్కడి నుంచో వినపడింది పార్వతీశానికి. ఆలం చేయి పట్టుకుని వెళ్ళిపోతున్న పర్ణిక రూపం మసకగా కనిపించింది. నాకెందుకు అది వెళ్ళిపోతుంటే ఏదోలా ఉంది అనుకున్నాడు. కానీ అంతకు మించి ఆలోచించలేదు అతని రాయిలాంటి తండ్రి మనసు. ఆ మరునాడు హైదరాబాద్ తీసుకొచ్చేశాడు ఆలం. ఇంటికి తీసుకువెళ్లాలని ఈ పరిస్థితుల్లో అమ్మ పర్ణిక దగ్గర ఉంటే బావుంటుందని అనిపించింది. ఆలం ఉద్దేశం అర్థమైనట్టు నేను హోటల్ రూంలోనే ఉంటాను, ఇంటికి రాను అంది. ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తావు పరి, ఇంటి దగ్గర అయితే అమ్ముంటుంది నీకు సహాయంగా అన్నాడు. చిత్రంగా పర్ణిక తల్లిని వదిలి వచ్చినాటి నుంచి అస్సలు ఏడనే లేదు. కఠిన పాషాణంలా కంటిరెప్ప వెయ్యకుండా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. నాకు ఎవ్వరి సాయం అవసరం లేదు, ప్లీజ్ లీవ్ మీ ఎలోన్, నువ్వు కూడా నా దగ్గరికి రావద్దు అంది. పర్ణికతో పాటు ఆలం కూడా హోటల్ రూంలోనే ఉండిపోయాడు. మధ్య మధ్య కావేరికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ప్రతి పూటా పర్ణికకి అన్నం పెట్టడం తలక మించిన భారంలా ఉంది ఆలంకి. తను వెళ్లడం కూడా మర్చిపోయి అమ్మను తలుచుకుని ఏడుస్తూనే ఉంది పర్ణిక. మూడు రోజుల్లో ఒక్క క్షణం కూడా పడుకోలేదు. నేను తప్పు చేశాను, అమ్మ విషయంలో చాలా తప్పు చేశాను. ఆయన్ని ద్వేషంతో తిట్టలేకపోయింది, నన్ను ప్రేమతో తిట్టలేకపోయింది, అంతే తేడా. నేను బావున్నప్పుడు కూడా అమ్మ దగ్గరికి వెళ్ళలేకపోయాను, సమయం దొరికినా వెళ్ళలేదు, నేను చాలా పాపం చేశాను అని ఆ మూడు రోజుల దుఃఖాన్ని ఆ రోజే తనివి తీరా ఏడుస్తూ అనుభవించింది. పరి, పిల్లలు రక్త సంబంధం కాబట్టి ఏ చిన్న తప్పులు చేసినా పెద్ద తప్పులు చేసినా తల్లిదండ్రులు క్షమించేస్తారు తొందరగా. భర్త రక్త సంబంధం కాదు కదా, అందుకనే చిన్న తప్పు చేసినా పెద్దగా కనబడుతుంది. నిన్ను నువ్వు నిందించుకోవటం మానేయ్. ఏది ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది. నువ్విప్పుడు బాధపడటం వల్ల మారిపోయేదేమీ ఉండదు. నువ్వు వదిలేసింది ఆ ఊరిని మాత్రమే, మీ అమ్మగారిని కాదు. నీతో పాటే ఉన్నారు మీ అమ్మగారు. ఆవిడ జ్ఞాపకాలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. ఆవిడ సంతోషంగా ఉండాలంటే ఆవిడ చెప్పేది ఎప్పుడూ నువ్వు పాటిస్తూ ఉండు. నువ్వు ఆనందంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. నువ్వు బాధపడుతూ ఉంటే ఆవిడ ఆత్మ శాంతించదు. నువ్వు ఏడుస్తున్నప్పుడు ఒక్కసారి మీ అమ్మగారిని గుర్తు తెచ్చుకో. నువ్వు బాధపడితే ఆవిడ ఎంతగా కుమిలిపోతారో. ఆ టైంలో గనక నీకు గుర్తొస్తే ఇంకెప్పుడు నీకు బాధ అనేది ఉండదు అన్నాడు తపస్వి చాలా దయగా చూస్తూ.
చిన్నపిల్లలకి చెప్పినట్టు అలా చెప్తుంటే కళ్ళు విప్పార్చుకుని చూసింది ఆలం వైపు. అసలు ఎలా వస్తున్నాయి వీడికి ఈ మాటలు? కనీసం ఒక మంచి మాట కూడా నేను వీడితో మాట్లాడలేదు. సేవ్ చేసినందుకు thanks కూడా చెప్పలేదు. కానీ నేను ఒక్క మాటగా నాతో రమ్మని అడిగానని నాతో అంత దూరం వచ్చాడు. అమ్మ చనిపోయినా కూడా నన్ను కార్నర్ చేస్తూ పక్కనే షీల్డులా అడ్డుపడి ఎవరి మాట నా మీద పడకుండా, ఎవరి చూపు నా మీద పడకుండా తనని కాచుకొని నా పక్కనే ఉన్నాడు. నువ్వు చెప్పేదంతా నిజమే, కానీ అమ్మ లేదు అనుకుంటే భరించలేకపోతున్నాను ఆలం. ఎవరి అభిమానానికి నేను అర్హురాలను కాదేమో. మావయ్యను అంతగా అభిమానించాను, వెళ్ళిపోయాడు. అమ్మ గురించి చెప్పక్కర్నే లేదు. ఒక్కరోజు కూడా నన్ను కొట్టడం తిట్టడం లాంటి పనులు ఎప్పుడూ చేయలేదు అంది కళ్ళు తుడుచుకుంటూ. పర్ణిక అలా ఏడుస్తుంటే గుండెంతా పిండేస్తున్నట్టు అనిపించింది తపస్వికి. కానీ అమ్మ నా మీద చూపించిన ప్రేమలో నూరో వంతు కూడా ఆవిడ మీద నేను చూపించలేకపోయాను. ఆ ఊరు వెళ్తే నాన్న ఏమంటాడో అని అమ్మని తర్వాత చూద్దాంలే అని వదిలేశాను. కానీ ఇప్పట్లా ఫైట్ చేసి అమ్మను నా దగ్గరికి తెచ్చుకోలేకపోయాను. నాన్నని ఎదిరించి మాట్లాడగలిగాను. వరదాగాడిని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టాను. కానీ అమ్మను మాత్రం నాతో ఎందుకు తెచ్చుకోలేకపోయాను? ఇది నా చేతగానితనం కాదా అంది పర్ణిక ప్రశ్నిస్తున్నట్టు. తెచ్చుకోలేకపోయానని నువ్వంటున్నావు, కానీ పరి నువ్వు తీసుకొస్తానన్నా ఆవిడ ఆ ఊరు దాటి రారు. ఆవిడ ఆ ఊరిని, ఆ ఇంటిని, తన భర్తని దాటుకొని బయటికి రాలేరు. ఆవిడ టిపికల్ ఇండియన్ హౌస్ వైఫ్. భర్తను అసహించుకుంటూనే అతనితో కలిసి ఉండగలదు. భర్తని చూడడం ఇష్టం లేదంటూనే రోజూ చూస్తూ బతికేయగలదు. పిల్లల్ని చీటికీ మాటికి చీదరించుకుంటూ చివాట్లు పెడుతూనే దగ్గరికి ప్రేమగా తీయగలదు. ఆఖరికి తను చనిపోతూ కూడా తన పిల్లలు, తన భర్త తను లేకపోతే ఏమైపోతారో అనుకుంటూనే ప్రాణాలు వదిలింది. ఆఖరి నిమిషంలో కూడా నీ గురించే యాతన పడింది. నువ్వు ఏడవకు పరి, ప్లీజ్. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు అన్నాడు ఆలం. పర్ణిక వచ్చి మూడు రోజులైపోయింది. మధ్య మధ్యలో ఒకసారి ఇంటికి వెళ్ళి అమ్మను చూసుకుని వస్తున్నాడు తపస్వి. రాత్రిపూట కూడా ఇంట్లో ఉండకుండా రోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా అని అడిగింది కావేరి కొడుకుని. ఫ్రెండ్కి బాలేదమ్మా, వచ్చేస్తాలే, ఇంకొక రెండు రోజులు ప్లీజ్ అన్నాడు. వీడు ఎక్కువగా పబ్లిక్లో ఉండకూడదు కదా, ఏమోలే అయినా నాకేం అనుకుని జాగ్రత్త నాన్న అంది కావేరి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఒక మంచి కామెంట్ని పాస్ చేయండి.